అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయంలో శ్రీ తిరుపతి వెంకట కవుల వర్ధంతి ఉత్సవ సభలు జరిగాయి. ఈ సభలకు మాడపాటి హనుమంతరావు పంతులు గారు అధ్యక్షత వహించారు. ఈ మహాకవిద్వయం రచించిన నాటకములు, కావ్యములు, చాటువులు, అవధానములు, గద్య రచనలు, వారి జీవిత విశేషములు అను విషయములను గూర్చి ఈ సమావేశములలో ఉపన్యాసములు ఏర్పాటు చేయబడ్డాయి. శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు ప్రసంగిస్తూ తాము పింగళి లక్ష్మీకాంతం, కాటూరి వెంకటేశ్వరరావు మరికొందరు ఆ మహాకవుల వద్ద వాగ్దేవత కొంగు నీడలలో కవులమైనామని వా అని అన్నారు. శ్రీ పింగళి తమకు గురుతుల్యులని పాండవోద్యోగ విజయ నాటకములలో కొన్ని సన్నివేశాలను గూర్చి ఆయన చేసిన వ్యాఖ్యానం తమకు అప్పట్లో ఎంతో బాగా నచ్చినదని, ఆ నాటకములలో ధర్మరాజు పాత్ర ధరించిన శ్రీ పింగళి ఒక ఘట్టంలో దేవగాంధారి రాగంలో పాడిన పాట విని తాము మున్ముందు ఆ రాగ లక్షణాలు అవగతం చేసుకున్నామని అన్నారు. ఈ నాటకాలను గూర్చి ఈనాటి వరకు పింగళి వారి అభిప్రాయాలే తమవిగా నిలిచాయని చెప్పారు. వ్యక్తిపరంగా అభిప్రాయ భేదాలు ఉన్నా లక్ష్మీకాంతం గారంటే విశ్వనాథ వారికి ఎంతో గౌరవం. పై మాటలే అందుకు తార్కాణం. పింగళి లక్ష్మీకాంతం గారికి సన్మానాలు అంటే చాలా వైముఖ్యం. సన్మానాలు చేయించుకొనవలెననే ఆసక్తి కానీ, పత్రికలలో పేరు పడాలనే ఆకాంక్ష కానీ వారికి ఉండేది కాదు. ఆయన శిష్యకోటికి ఆయనన్న సింహస్వప్నం. ఎంతటి గౌరవాభిమానాలు కలవో అంతటి భయభక్తులు కూడా వెన్నాడుతూ ఉంటాయి. విజయవాడ ఆకాశవాణిలో సాహిత్య సలహాదారుగా చేరినప్పుడు వారి శిష్యులందరూ గురుపూజ చేయాలని సంకల్పించుకున్నారు. అందరూ తలా ఒక నెల జీతం ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. పత్రికలలో ప్రకటించారు. అది చూసుకొని ఆయన చాలా బాధపడ్డారు. తరువాత వారి శిష్య బృందం నమశివాయ వారి ఇంటికి వచ్చి వారిని కలుసుకున్నారు. అప్పుడు లక్ష్మీకాంతం గారు శిష్య బృందాన్ని ఇలా ప్రశ్నించారు: ఎందుకు నాకు సన్మానం చేయాలనే సంకల్పం మీకు కలిగింది? ఒక నెల జీతం నా సన్మానానికి సమర్పిస్తారా? మరుసటి నెలలో పస్తుండకుండా నిలబడగలవారు ఎంతమంది ఉంటారు? మీరంతా పేదతనంతో మగ్గుతూ నాకు సన్మానం చేయడం నాకు సరిపడని సంగతి. ఆ తలంపు మానుకోండి. మీ వంటి శిష్యులు ఉన్నారని చెప్పుకొనుటయే నాకు గౌరవం, సన్మానం కూడా. అంతకన్నా నాకేమీ గౌరవం చేయవలసిన సన్మానం చేయవలసిన అవసరం లేదు. సన్మానం వద్దు అని నిర్మోహమాటంగా చెప్పి మాన్పించారు. తత్ఫలితమే నూజివీడులో ఉయ్యూరు కుమారరాజ శ్రీ మేకా రంగయ్య అప్పారావు గారు చేయించిన గురు పూజ. విజయవాడ ఆకాశవాణిలో లక్ష్మీకాంతం గారు ప్రయోక్తగా వ్యవహరిస్తున్న కాలంలో తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం అధికారులు వారిని తెలుగులో ఆచార్య పీఠాన్ని అలంకరించమని ఆహ్వానించారు. వారి ఆహ్వానాన్ని మన్నించి తిరుపతికి పంతొమ్మిది వందల అరవై ఒకటి అక్టోబర్లో వెళ్ళారు. ఆ సమయంలో విజయవాడ ఆకాశవాణి వారు వచ్చి తిరుపతి వెళ్ళవద్దని, ఆకాశవాణిలోనే ఉండమని, మీరు కోరిన జీతం ఇస్తామని చెప్పారు. తిరుపతి వారికి వస్తానని మాట ఇచ్చాను. స్వామివారు రమ్మని ఆహ్వానించారు. వెళ్ళక తప్పదని చెప్పి వెళ్ళిపోయారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వెలిసి అప్పటికి పది సంవత్సరాలు కూడా కాలేదు. తెలుగు శాఖకు పటిష్టమైన పునాదులు ఏర్పడలేదని అభిప్రాయపడి ఆ శాఖను దాదాపు రెండు దశాబ్దాలు విశాఖపట్నంలో అతి సమర్థవంతంగా నిర్వహించిన లక్ష్మీకాంతం గారిని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం అధికారులు ఆహ్వానించారు. ఈ ఉద్యోగం నిర్వహించడానికి వయసు పరిమితి అరవై సంవత్సరాలు. ఈ ఆహ్వానం వచ్చేటప్పటికి లక్ష్మీకాంతం గారికి అరవై ఐదు సంవత్సరాలు దాటాయి. అయినా వారి సామర్థ్యం పట్ల గల నమ్మకంతో విశ్వవిద్యాలయం వారు ఆయనను ఈ పదవీ బాధ్యతను నిర్వహించమని కోరారు. తెలుగు శాఖకు ఆచార్యుడిగా, అధ్యక్షుడిగా వెళ్ళిన లక్ష్మీకాంతం గారిని యూనివర్సిటీ వారు డీన్ ఆఫ్ ఓరియంటల్ లాంగ్వేజెస్గా కూడా నియమించారు. ఆ పదవిని అంతకు పూర్వం ఆంధ్రప్రదేశ్లో ఏ విశ్వవిద్యాలయంలోనూ తెలుగు ప్రొఫెసర్ అలంకరించలేదు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో నాలుగు సంవత్సరాల పాటు పదవీ బాధ్యతలను నిర్వహించారు లక్ష్మీకాంతం గారు. ఆ కాలంలో జగన్నాథ పండితరాయల కృతికి స్వేచ్ఛానువాదం మధుర పండితరాజము అనే ఖండకావ్య సంపుటిని పుస్తక రూపంలో వెలువరించారు. తిరుపతిలో ఉండగానే లక్ష్మీకాంతం గారు మహాత్మా గాంధీ ప్రవచనాలను మానవులందరూ సోదరులు అన్న పేరుతో అనువదించారు. గాంధీ గారి శైలి నిరాడంబరమైన నిరాడంబరమైన బిగువుగా పటుత్వంతో ఉంటుంది ఇంగ్లీష్లో. అంతటి సొగసును తెలుగులో చూపించారు లక్ష్మీకాంతం గారు. కొన్ని చోట్ల చాలా రసాత్మకంగా ఉంటుంది ఈ అనువాదం. తెలుగు భాషలో వచ్చిన అనువాద సాహిత్యంలో అత్యుత్తమ శ్రేణికి చెందిన రచన ఇది. ఈ పుస్తకాన్ని కేంద్ర సాహిత్య అకాడమీ వారు ప్రచురించారు. పదవీ విరమణ చేసిన తరువాత కూడా తిరుపతిలోని నివాసం ఏర్పరచుకొన్నారు. దిగువ తిరుపతిలో నుండి కొండలను చూస్తూ అవి ఆదిశేషునిలాగా నాకు కనపడుతుంటాయి. నేను కొండ మీదకు వెళ్ళి తరచూ స్వామిని దర్శించే ఓపిక లేదు అంటూ ఉండేవారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో సాహిత్య శిల్ప సమీక్ష అనే సాహిత్య సిద్ధాంత గ్రంథాన్ని వ్రాసి ప్రకటించారు. వారు రమారమి పాతిక సంవత్సరాలు యూనివర్సిటీ విద్యార్థులకు నేర్పిన విషయం ఈ గ్రంథాన్ని వారు సతీమణి శ్రీమతి లక్ష్మీ నరసమ్మ గారికి అంకితమిచ్చారు. ఇది ఒక అపూర్వమైన విషయం. కృతి ఇస్తూ ఇలా చెప్పారు. మాంగళ్యనిధికి బంధుజనాంగీకృత శీలకు అస్మదర్ధాంగికి శ్రీ పింగళి లక్ష్మీ నరసమకు కృతియొసగితిని దీని కులవర్ధనికిన్. ఈ గ్రంథం అనతి కాలంలోనే రెండవ ముద్రణకు వచ్చింది. కేవలం విద్యార్థులకే కాక సాహిత్యాభిమానులందరికీ పనికి వచ్చే గ్రంథం ఇది. విమర్శనా పద్ధతులు, దానికి సంబంధించిన సిద్ధాంతాలు, నూతన పరిభాష ఇవి అన్నీ వారు అంతకు పూర్వమే విశ్వవిద్యాలయాలలో బోధించేవారు. ఆ పద్ధతులకి, సిద్ధాంతాలకి, పదజాలానికి లక్ష్మీకాంతం గారి శిష్యుల ద్వారా రమారమి మూడు దశాబ్దాల పాటు ప్రచారం కలిగింది. ఈ మాటలనే వారు తమ పీఠికలో, ఇది నేను ముప్పది ఏండ్ల క్రితం ప్రచురించదలచిన గ్రంథం అయినప్పటికీ దీని వ్రాతప్రతులు ఆంధ్రదేశంలో సుమారు ఒక వెయ్యికి పైగా ఉన్నాయి. ఆ ప్రతులు గల వారిలో కొందరు ఇందలి సిద్ధాంతాలకు, వాక్యాలను, ప్రకరణములకు నా పేరు మీదుగా కాకపోయినా పత్రికలలో, గ్రంథములలో విరివిగా ప్రచారం చేసి ఈ నూతన విమర్శ సంప్రదాయానికి కొంత ప్రతిష్ట సంపాదించారు. వారికి నేను కృతజ్ఞుడను. ఇంకొక విశేషం, ఈ గ్రంథంలోని భాష లక్ష్మీకాంతం గారు మహాకవులు గనుక వారి భాష కావ్యభాషలో ఉన్న కమనీయతను పుణికిపుచ్చుకున్నది. ఈ గ్రంథాన్ని ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారు ఉత్తమ విమర్శ గ్రంథంగా ఎన్నిక చేశారు. బొంబాయి నుండి వెలువడే ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ వారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్వాతంత్ర సిద్ధి తరువాత మన దేశ భాషలలో వచ్చిన ఉత్తమ గ్రంథముల గురించి కొన్ని వ్యాసాలు ప్రచురించారు. తెలుగును గురించి వ్రాస్తూ శ్రీ ఏఎస్ రామన్ సాహిత్య శిల్ప సమీక్ష మన భాషలో వెలువడిన మూడు ఉత్తమ గ్రంథాలలో ఒకటి అన్నారు. సాహిత్యాచార్యుడిగా ప్రసిద్ధి పొంది అనేక విషయాలను అన్ని సంవత్సరాల పాటు బోధించిన లక్ష్మీకాంతం గారు ఆంధ్ర వాంగ్మయ చరిత్రను వ్రాయబూనడంలో జాప్యం చేశారు. సాహిత్య శిల్ప సమీక్ష ప్రచురించిన తరువాత ఆ పని చేపడతారని విద్యు విద్యాలోకం ఎదురు చూసింది. కానీ ఎందువల్లనో వారి దృష్టి సంస్కృత వ్యాకరణం మీదికి పోయింది. తెలుగు చదువుకునే విద్యార్థులకు సంస్కృత వ్యాకరణ జ్ఞాన జ్ఞానం అవసరమని, ఆ జ్ఞానాన్ని ఇచ్చే గ్రంథాలు తెలుగులో లేవని, ఆ లోటు తీర్చాలని అనుకుంటూ కుమార వ్యాకరణం అనే గ్రంథాన్ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ప్రచురించారు. ఈ గ్రంథం రాయడానికి కారణభూతుడు కొండపై వెలసిన వెంకన్నే అంటూ ఉండేవారు. ఆ గ్రంథాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంకితమిచ్చారు.